Anantapuram జిల్లా అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత 37 రోజులుగా అంగన్వాడీ టీచర్లు చేస్తున్న నిరవధిక సమ్మె గురువారం 38వ రోజుకు చేరింది. అందులో భాగంగా గుత్తి పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయం నుండి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా గాంధీ సర్కిల్ వరకు పట్టణంలోని ప్రధాన రహదారుల్లో అంగన్వాడీ టీచర్లు భిక్షాటన చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీ టీచర్లు 37 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని జగన్ సర్కార్పై మండిపడ్డారు. జగన్ సర్కార్ అంగన్వాడీ టీచర్లను రోడ్డు మీద అడుక్కు తినే స్థితికి తెచ్చారని రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. మా డిమాండ్లను జీవో రూపంలో ఇస్తే తక్షణమే నిరవధిక సమ్మెను విరమింపజేస్తామని, లేని పక్షంలో రాబో కాలంలో ఈ నిరవధిక సమ్మె మరింత ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు. డబ్బులే దాంట్లో. అన్నా, స్లోగన్స్.
అంగన్వాడీ ఐక్యత! అంగన్వాడీ ఐక్యత! సమాన పనికి సమాన పనికి కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. జీవో నెంబర్ 2ని, జీవో నెంబర్ 2ని, జీవో నెంబర్ 2ని, చట్టాన్ని, చట్టాన్ని.
ఇచ్చిన హామీలను, ఇచ్చిన హామీలను, ఇచ్చిన హామీలను, సమాన పనికి సమాన పనికి అంగన్వాడీల
ఈరోజు మాకు అంగన్వాడీ టీచర్లకు కానీ, వర్కర్ ఆయాలకు కానీ ఏ మాత్రము ఆయన మేము ఇంత పోరాడుతున్నా కూడా ఆయనకి వినపడలేదు. అయినా కూడా మేము మాకు ఇంటి దగ్గర పిల్లలు సాకే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈరోజు మేము ఏం చేస్తున్నాము, రోడ్ల మీద అడుక్కుంటున్నాం. ఏం చేస్తున్నాము? అడుక్కుంటున్నాం. అడుక్కుంటున్నా కూడా ఆయన కొంచెం కూడా కనికరం లేదు మా మీద. కనీసము వ్యక్తి అంత ఇంత ఇస్తానని మాట ఇచ్చి కూడా ఆయన తప్పించుకోలేకపోతున్నాడు. కానీ మాట ఇచ్చి ఏం తప్పించుకోలేకపోతున్నాడు? నెక్స్ట్ నేనే వస్తాను అనే ధీమాతో.
ఈ భారం అంతా నా మీదే పడుతుంది కదా అని ఆయన ముందు హెచ్చరింపులతో మాకు జీతాలు ఇవ్వలేకపోతున్నాడు. కానీ ఈ మాట అయితే ఆయన మనసులో కూడా పెట్టుకోకూడదు. ఏం చేస్తాం మేము? ఓటని ఆయుధంతో ఆయన ఏం చేస్తాము? ఒక బుద్ధి చెప్తాము. ఇప్పుడు మా మాట ప్రకారంగా మా కోరిక ఒక్క కోరిక నెరవేర్చినా కూడా, ఈ జీతం పెంపు అనే కోరిక నెరవేర్చింటే మేము ఆయనకి లక్షణంగా ఆయన సర్వ విధాలు ఆయనకి హెల్ప్ చేసేవాళ్ళము. ఈ రోజు ఏం చేస్తున్నాడు? మమ్మల్ని అడుక్కునేటట్లు చేసినాడు. ఈ 38వ రోజులు రోడ్డు పడేటట్లు చేసినాడు. మేమేం గొంతెమ్మ కోరికలు కోరలేదు. ఆయన ప్యాలెస్ అడగలేదు, ఆయన ఆస్తిలో వాటా కూడా అడగలేదు. ఏమడుగుతున్నాం? ఆడపిల్లలమందరం కలిసి జీతం పెంచయ్యా, జీతం పెంచయ్యా అని అడుగుతున్నాం మేమే. కానీ మేము నిత్యావసర సరుకులన్నీ ఎక్కించి పెట్టావు, ఏమి కొనాలని అన్ని బగబగానే. కాబట్టి మేము ఏం తిని బతకాలా? ఈ రోజు మా పిల్లలకి ఏం పెట్టుకోవాలా? మేమేం తినాలా? ఉద్యోగరీత్యా అయితే అన్ని మొత్తం అన్ని ఎక్కించి పెట్టాం. ఉద్యోగరీత్యా ఫేస్ యాప్లు అవి ఇవి చేయాలంటే మాకు టెన్షన్లు, మాకు బీపీలు, షుగర్లు అన్ని రైజ్ అయిపోయినాయి. మేము ఇంకా ఈ ఉద్యోగం చేయాలని కూడా అనుకోలేక ఇదే పీకులాడుతోనే రోజు మేము ఇంకా ధర్నాతోనే సాధించుకుందాం అనుకుంటుంటే సాధించుకోలేకపోతున్నాము ఈ 35 రోజులైనా కూడా. అయినా మేము ఒకటే ధీమానే, ఉంటాయో ఊడతాయో అనేది తెలియకుండా రోజు మేము ధర్నాలు పాల్గొంటున్నాము. నువ్వు మా కోరిక నెరవేర్చే వరకు ఇదే పద్ధతిలోనే కొనసాగుతాం మేము. కాబట్టి ఇకనైనా నువ్వు ఒక గొప్ప మనసు పెట్టుకొని ఈ రోజు వరకు అయినా కానీ, ఇంత ముందు అని పోనీలే 38 రోజులు పోని, ఇప్పటికైనా నువ్వు మంచి బుద్ధితో మాకు ఏదో కాస్త కూస్తో ఎక్కిస్తే మేము సెంటర్లకు ఖచ్చితంగా పోతామని సభాపూర్వకంగా నేను విన్నవించుకుంటున్నా. 125, 20 అడుగులు చేపించినాను. దేశవ్యాప్తంగా ప్రపంచమైన గొప్పగా అతి పెద్ద విగ్రహాన్ని చేపించి నేను అందరికీ చెప్తున్నా టీవీలలో ఆడ ఈడ. అది గొప్ప కాదు. మేము కూడా ఈడ మా గుత్తిలో మేము అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉండి మేము విన్నవించుకుంటున్నాము. అవన్నీ ముఖ్యం కాదయ్యా, ముఖ్యం ముందు మా జీతాలను పెంచి మాకు సరైన జీవోలు విడుదల చేస్తామని కోరుకుంటున్నాం.
చుట్టుకొని ఆడ మేము వివరిస్తానండి.
అయ్యా.
ఇట్లా.
ఒక్క నిమిషం.
వాలంటీర్కే లేదంట. ఫోటో తీసుకోనా?
రైట్లా.
వాలంటీర్ అయినా మళ్ళీ ఉద్యోగాలు పోతాయి.
వాలంటీర్లు ఏమన్నా
రాని రాని సునీల్. చేపిమా యాక్షన్. అడ్డం అడ్డం అడ్డం.
ఓ డబ్బాలు పట్టుకొని ముందు నడచండి.
మీకు తోచినంతే తల్లి మేము అడుక్కుంటున్నాము.
వెహికల్ వాళ్ళని కూడా ఆపి, వెహికల్ వాళ్ళని ఆపి. మళ్ళీ అరుచు మళ్ళీ.
ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. అంగన్వాడీ సమస్యలు తీర్చలేని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ
ఎస్.
ధర్మం.